హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఈ వీడియోలో ఇప్పుడిప్పుడే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పెన్షన్దారులందరికీ ఒక ఇంపార్టెంట్ అప్డేట్ అయితే వచ్చిందండి. సో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఫిబ్రవరి 1వ తారీఖున ఇచ్చేటువంటి పెన్షన్లకు సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం కీలక నిర్ణయం అయితే తీసుకుంది. సో మనకు ఒక్క రోజులోనైతే పెన్షన్ పంపిణీ చేయబోతున్నారు. అలాగే వీళ్ళందరికీ కూడా వాయిదా అయితే వేస్తున్నారండి. కానీ మన యొక్క ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా దాదాపు ఈసారి వీళ్ళందరికీ మనకు ఇంటింటికి పెన్షన్ కాకుండా ఖాతాలలోకి అయితే డబ్బులు అయితే వేస్తున్నారండి. సో ఎవరెవరికి బ్యాంక్ అకౌంట్లలో ఈ పెన్షన్ అనేది నమోదు చేయబోతున్నారు, ఒక్కరోజు మాత్రమే ఎందుకు ఈ పెన్షన్ పంపిణీ ఉండబోతుంది, కంప్లీట్ విషయాలన్నీ కూడా వీడియోలోకి వెళ్ళి నేను మీకు క్లారిటీగా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియోని స్కిప్ చేయకుండా కంప్లీట్గా అయితే చూడండి. మీ యొక్క ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్లో ఇంకా ఎవరైనా సరే ఈ యొక్క పెన్షన్లకు సంబంధించినటువంటి సమాచారం తెలుసుకోకుండా ఉంటే వాళ్ళందరికీ కూడా అయితే మీరు వెంటనే షేర్ చేయండి వీడియోని. మీరు మాత్రం ఈ వీడియోని లైక్ చేసి మీరు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం ద్వారా ఎన్టీఆర్ భరోసా పెన్షన్లకు సంబంధించి ఒక్క చిన్న అప్డేట్ అయినా సరే ప్రభుత్వం నుంచి వస్తే మిస్ కాకుండా నేను మీకు వీడియో చేసి ఖచ్చితంగా తెలియజేస్తాను. ఫ్రెండ్స్, మన ఛానల్లో రెగ్యులర్గా ఇక నుంచి ఉదయం అలాగే సాయంత్రం రెగ్యులర్గా వీడియోస్ అయితే వస్తూ ఉంటాయి. కాబట్టి మిస్ కాకుండా ఉండాలనుకుంటే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే బెల్ సింబల్ని అయితే ఆల్ పైన ట్యాప్ చేయండి. ఇక లేట్ చేయకుండా టాపిక్ని స్టార్ట్ చేద్దాం. ఫ్రెండ్స్, మన యొక్క ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి వచ్చిన వెంటనే ఎంతో ప్రతిష్టాత్మకంగా అమలు చేసినటువంటి పథకమే ఈ NTR bharosha pension. ఈ ఎన్టీఆర్ భరోసా పెన్షన్ల కింద అర్హత కలిగినటువంటి ప్రతి ఒక్క పెన్షన్దారునికి సామాజిక భద్రతా పెన్షన్లకు సంబంధించి గతంలో 3000 రూపాయలు ఇస్తుంటే మన యొక్క రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు మనకు సీఎం అయిన వెంటనే డైరెక్ట్గా 4000 రూపాయల పెన్షన్కి అయితే పెంచారనమాట. సో ఈ యొక్క పెంచినటువంటి పెన్షన్ మనకు దాదాపు ఆయన సీఎం అయినప్పటి నుంచి మనకు డైరెక్ట్గా రెగ్యులర్గానే ఇస్తూ వస్తున్నారు. ఇక ఎవరైతే వికలాంగులు ఉన్నారో వాళ్ళందరికీ కూడా 6000 రూపాయలకైతే పెన్షన్ అనేది భారీగా పెంచారు. సో వాళ్ళకి పెంచిన దాంతోపాటు వ్యాధిగ్రస్తులు ఎవరైతే ఉన్నారో వారికి 10,000 రూపాయలు, దీర్ఘకాలిక పక్షవాతం కానీ మంచానికి పరిమితమైనటువంటి వారు వ్యాధిగ్రస్తులు ఎవరైనా ఉంటే వాళ్ళకి మాత్రం 15,000 రూపాయల వరకు పెన్షన్ అయితే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు పెంచి వాళ్ళందరికీ కూడా ఇస్తూ ఉన్నారు. ఇక తాజాగా మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పెన్షన్దారులలో ఇప్పుడు వరకు చూసుకున్నట్లయితే 64 లక్షల మంది పెన్షన్దారులు ఉన్నారు. ఈ 64 లక్షల మంది పెన్షన్దారుల్లో ఈసారి దాదాపు మనకు 3 లక్షల మందికి పైగా అనర్హులైతే ఉన్నట్లుగా రాష్ట్ర ప్రభుత్వం గుర్తించింది. వీరిలో ఎక్కువ శాతం మంది వికలాంగులకు సంబంధించినటువంటి పెన్షన్, అలాగే ఈ యొక్క రోగగ్రస్తులు అంటే వ్యాధిగ్రస్తులకు సంబంధించినటువంటి పెన్షన్ అన్నమాట. అంటే ఏదైనా సరే వ్యాధి కలిగిందన్నట్టు తీసుకున్నటువంటి సదరం సర్టిఫికేట్స్ ఉంటాయి కదా, సో వాటికి సంబంధించినటువంటి పెన్షన్లు అయితే ఉన్నాయన్నమాట. ఈ యొక్క రెండు కేటగిరీలకు సంబంధించినటువంటి పెన్షన్లో భారీగా అనర్హులు ఉన్నారని ప్రభుత్వం గుర్తించింది. అలాగే ప్రభుత్వం గుర్తించి వాళ్ళందరికీ కూడా ఇంటింటికి ఈ యొక్క సచివాలయ సిబ్బందిని అయితే పంపించి వాళ్ళకి సంబంధించి నోటీసులు కూడా అయితే అందిస్తుందన్నమాట. ఈ నోటీసులు వాళ్ళకి ఇచ్చిన తర్వాత వాళ్ళకి ఒక పర్టికులర్ డేట్ అయితే అనౌన్స్ చేస్తారన్నమాట. సో ఆ యొక్క డేట్ అనేది అనౌన్స్ చేసి వాళ్ళ పెన్షన్ అయితే రీవెరిఫికేషన్ అయితే చేస్తున్నారు. ఈ రీవెరిఫికేషన్ అనేది ఎలా చేస్తారంటే, సపోజ్ మీ ఇంటి దగ్గరికి లేదా మీకు కాల్ చేసి కానీ మీరు పలానా దగ్గరికి రండి, మన స్కూల్ దగ్గరికి రండి, లేదా సచివాలయం దగ్గరికి రండి, లేదా మన యొక్క ఏరియాలో ఉన్నటువంటి ఆసుపత్రి దగ్గరికి రండి అని చెప్పేసి సచివాలయ సంబంధించినటువంటి మీకు ఉద్యోగులు అయితే మీకు ఇంటిమేట్ అయితే చేస్తారన్నమాట. సో మీరు ఇంటిమేట్ చేసిన వెంటనే మీరు వాళ్ళు చెప్పిన టైంకి అయితే మీరు అక్కడికి వెళ్ళాల్సి ఉంటుంది. అక్కడ వచ్చేసి మనకు డాక్టర్స్ ఉంటారు. ఆ డాక్టర్లు వచ్చేసి మీకు మళ్ళీ టెస్ట్లు అయితే చేస్తారన్నమాట. సో ఇన్ కేస్ మీరు వికలాంగులకు సంబంధించినటువంటి పెన్షన్ తీసుకుంటున్న వారైతే మీకు సంబంధించి మీకు ఇంటిమేట్ చేసినప్పుడు మీరు వెళ్ళినప్పుడు మీ యొక్క డిజబిలిటీ ఎంత పర్సంటేజ్ ఉందనేసి అక్కడ డాక్టర్లు అయితే వెరిఫికేషన్ చేస్తారు. సో వెరిఫికేషన్ చేసిన తర్వాత మీకు సంబంధించి ఎలిజిబిలిటీ కనుక వస్తే అక్కడ ఎంతమంది అయితే ఎలిజిబిలిటీ వస్తారో సో వాళ్ళందరికీ కూడా అయితే పెన్షన్ అనేది ప్రజెంట్ ఫ్రీజింగ్లు అయితే పెడతారన్నమాట. సో ఎవరికైతే ఇనెలిజిబిలిటీ అంటే అనర్హత వస్తుందో వాళ్ళనందరినీ కూడా పెన్షన్ నుంచి తొలగిస్తారు. సో ఎవరికైతే ఈ యొక్క అర్హత సాధిస్తారో సో వాళ్ళకి నెక్స్ట్ రెండో రౌండ్ ఉంటుందండి. సో ఒక రౌండ్లోనే మనకు పెన్షన్ వెరిఫికేషన్ కంప్లీట్ కాదు. సో సెకండ్ టైం అయితే మనకు వచ్చేసి ఈ యొక్క జిల్లా అధికారులు అయితే మనకు వెరిఫై చేస్తారు. ఈ జిల్లా అధికారులు వెరిఫై చేసినప్పుడు సో అక్కడ కూడా మన యొక్క పెన్షన్ అర్హత అనేది మనం ప్రూవ్ చేసుకోవాల్సి ఉంటుంది. సో అక్కడ కూడా మనకు పెన్షన్ అర్హత అనేది ప్రూవ్ చేసుకుంటేనే మనకు ఈ యొక్క ఫిబ్రవరి మంత్లో మనకు పెన్షన్ అయితే ఇస్తారు. సో ఎవరికైతే ఇన్ఎలిజిబుల్ లిస్ట్లోకి వెళ్తారో వారందరికీ కూడా ఇమ్మీడియట్లీ పెన్షన్ అయితే రద్దు చేస్తారు. కానీ అర్హత వచ్చిన వారికి మాత్రం వాయిదా వేస్తారన్నమాట. సో వాళ్ళందరికీ వాయిదా వేసి ఈ యొక్క ఫిబ్రవరి మాసం 1వ తారీఖున పెన్షన్ కాకుండా వాళ్ళకి మార్చి నెలలో ఫిబ్రవరి నెలలోది ప్లస్ మార్చి నెలలోది 2 నెలలు కలిపి వాళ్ళకి డైరెక్ట్గా మార్చి నెలలో అయితే అందిస్తారండి. అంటే పెన్షన్లు వాయిదాకు సంబంధించి మిగిలినటువంటి పెన్షన్దారులందరికీ కూడా అంటే జెన్యున్గా పెన్షన్ తీసుకుంటున్నట్టు ఆ అర్హులందరికీ కూడా డైరెక్ట్గా ఫిబ్రవరి 1వ తారీఖునే పెన్షన్ అయితే ఇస్తారు. కానీ ఈసారి ప్రయోగాత్మకంగా ఒక రోజులోనే మనకు పెన్షన్ అయితే పంపిణీ చేయాలని ఆదేశాలు కూడా జారీ చేశారు. సో కాబట్టి దయచేసి ఎవరు కూడా ఎక్కడికంటే అక్కడికి వెళ్లకుండా మీరు మీ యొక్క ఇళ్ల దగ్గర చేరి మీరు పెన్షన్ అయితే తీసుకోండి. అలాగే ఈ యొక్క పెన్షన్లలో మీరు ఒకవేళ ఈ నెల మిస్ అయినా సరే నెక్స్ట్ మంత్ అయితే మీకు పెన్షన్ అయితే అందిస్తారన్నమాట. ఇక బ్యాంక్ అకౌంట్లో కొంతమందికి పెన్షన్లు అయితే డిపాజిట్ అయితే చేయబోతున్నారన్నమాట. సో ఎవరెవరికి ఈ బ్యాంక్ అకౌంట్స్లో మనకు పెన్షన్ అనేది వేస్తున్నారనే దానికి సంబంధించినటువంటి పూర్తి వివరాలు కనుక చూసుకుంటే, సో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే జెన్యున్గా వికలాంగులు ఉంటారో సో అటువంటి వారందరికీ చదువుకుంటున్నటువంటి స్టూడెంట్స్ ఉంటారు కదా, సో హ్యాండిక్యాప్డ్ స్టూడెంట్స్, సో వాళ్ళు వాళ్ళ ఊర్లో ఉండరన్నమాట. హాస్టల్స్లో కానీ బయట ఎక్కడైనా వేరే ప్రాంతాల్లో కానీ ఉండి వాళ్ళు చదువు అనేది చదువుకుంటూ ఉంటారు కాబట్టి సో అటువంటి వారందరూ ప్రతి నెల కూడా పెన్షన్ అనేది ఇంటికి వచ్చి తీసుకోవాలంటే చాలా ఇబ్బందికరంగా ఉంటుంది. కాబట్టి రాష్ట్ర ప్రభుత్వం ఏం చేసిందంటే ఈ కీలక నిర్ణయం అయితే తీసుకుందనమాట. సో ఎవరైతే ఈ యొక్క వికలాంగులకు సంబంధించినటువంటి పెన్షన్ పొందుతూ విద్యార్థులు ఉంటారో వాళ్ళందరికీ ఇక నుంచి ఖాతాల్లో అయితే వేస్తారనమాట. సో ఖాతాల్లో వేస్తే వాళ్ళు ఏటీఎం ద్వారా డ్రా చేసుకోవచ్చు, లేదా వాళ్ళు బయోమెట్రిక్ అనేది యూస్ చేసి మనకు ఈ యొక్క అమౌంట్స్ అనేది ఆధార్ పేమెంట్స్ అయితే తీసుకోవచ్చు అనమాట. సో వాళ్ళు బ్యాంక్కి వెళ్ళి ఎప్పుడు కావాలంటే అప్పుడు ఈజీగా డబ్బులు అయితే ట్రాన్స్ఫర్ చేసుకోవచ్చు. కొంతమంది దగ్గర ఇప్పుడు మనకు దేశవ్యాప్తంగా కూడా మనకు యూపీఐ బాగా డెవలప్ అయింది కాబట్టి సో మనకు అందరూ కూడా digital payments PhonePe, Google Pay, Paytm ఇలాంటివన్నీ వాడుతున్నారు కాబట్టి ఈజీగా అయితే వాళ్ళు వాడుకుంటారు. సో పెన్షన్ కోసం గాబరా పడకుండా వాళ్ళు అక్కడి నుంచి మళ్ళీ బయలుదేరి ఇక్కడికి రావడం, ఇక్కడ మళ్ళీ పెన్షన్కి సంబంధించి టెన్షన్స్ ఏమి లేకుండా అకౌంట్స్కి అయితే వాళ్ళకి వేయడం అయితే చాలా అంటే చాలా మంచిదని నేను అనుకున్నాను. అలాగే మీ ఒపీనియన్ కూడా అయితే కామెంట్ సెక్షన్లో నోట్ చేయండి. సో మొత్తంగా ఇప్పుడు ఈ యొక్క పెన్షన్ల వెరిఫికేషన్ అనేది ఎందుకు స్టార్ట్ చేశారు, దీనికి సంబంధించినటువంటి పూర్తి సమాచారం చూస్తే దాదాపు ఇప్పటి వరకు చూస్తే 64 లక్షల మంది పెన్షన్ తీసుకుంటున్నారు. వీళ్ళలో భారీగా 2 నుంచి 3 లక్షల మంది అనర్హులు ఉన్నట్టు రాష్ట్ర ప్రభుత్వం గుర్తించింది. ఎందుకనంటే ఈ అనర్హులందరినీ ఇప్పుడు ఏరి పక్కన పారేసి, అంటే అనర్హులందరినీ తీసేస్తే మనకు దాదాపు 60 లక్షల మందికి వస్తారు. సో తర్వాత మనకు రాష్ట్ర ప్రభుత్వం ఒక హామీ ఇచ్చింది. ఆ యొక్క హామీ ఏంటంటే కొత్త పెన్షన్లు మేము వస్తే 50 సంవత్సరాలకే పెన్షన్ అనేది మంజూరు చేస్తామని చెప్పి ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ కులాలకు సంబంధించినటువంటి 4 కేటగిరీలకు సంబంధించినటువంటి వాళ్ళందరికీ హామీ అయితే ఇచ్చారు. ఈ యొక్క హామీ ఇచ్చినటువంటి నేపథ్యంలో ఇప్పటి వరకు చూసుకున్నట్లయితే ఒక్కసారి కూడా పెన్షన్కు సంబంధించి 50 సంవత్సరాలకు సంబంధించి ఎటువంటి అప్డేట్ అయితే ఇవ్వలేదు. సో ఎందుకని ఇవ్వలేదంటే రాష్ట్ర ప్రభుత్వం ఇప్పుడు ఏం చెప్తుందంటే రీసెంట్లీ మనకు అచ్చెన్నాయుడు గారు ఆయన కూడా చెప్పారన్నమాట, ఎవరైతే అనర్హులు ఉన్నారో గత 6 నెలల నుంచి పెన్షన్ తీసుకోకుండా చాలా మంది మిగిలిపోయి ఉన్నారు, అటువంటి వారందరినీ కూడా తొలగిస్తున్నాము. అలాగే ఈ యొక్క పెన్షన్లకు సంబంధించి అనర్హులు దాదాపు 2 నుంచి 3 లక్షల మంది వరకు ఉన్నారు. వీళ్ళందరినీ కూడా మేము తొలగించి ఫిల్టర్ చేసి జెన్యున్గా ఎవరైతే పెన్షన్కి అర్హులు ఉంటారో వాళ్ళని మాత్రమే పెట్టి మిగిలిన వాళ్ళకి కొత్తగా ఎవరైనా సరే ఈ పెన్షన్లకు అప్లై చేసుకోవడానికి అవకాశం ఉన్నటువంటి వారందరికీ మరోసారి అవకాశం అయితే కల్పిస్తాము. 50 సంవత్సరాలు వయసు కలిగినటువంటి వారందరికీ కూడా పెన్షన్లు పంపిణీ చేసేదానికి వీలవుతుంది. సో పెన్షన్లు ఇప్పుడు దాదాపు 64 లక్షల మందికి ఇవ్వడంతో ఇప్పటికే ప్రతి నెల కూడా మనకు 2000 కోట్లకు పైగా ఈ యొక్క పెన్షన్ అమౌంట్ అయితే మనకు రాష్ట్ర ప్రభుత్వం పైన భారీగా భారం అయితే బడ్జెట్ అయితే పడుతుందన్నమాట. సో ఇక మళ్ళీ కొత్త పెన్షన్లు 50 సంవత్సరాల కంటే వీళ్ళు ఒక ఖచ్చితంగా ఒక 5 లక్షలు 6 లక్షల మంది పెరిగే అవకాశం అయితే ఈజీగా ఉంటుంది. సో మొత్తంగా మనం చూసుకుంటే 70 లక్షల మంది దాకా అయిపోతారు. సో అప్పుడు ఇంకా మనకు బడ్జెట్ అనేది భారీగా పెరుగుతుంది. కాబట్టి ఎవరైతే అనర్హులు ఉన్నారో వీళ్ళందరినీ తొలగించి కొత్త వారికి ఆ ప్లేస్లో అవకాశం ఇస్తే చాలా అంటే చాలా బెనిఫిట్ అయితే ఉంటుంది. సో అనర్హులకు ఏ ఒక్క స్కీమ్ కూడా అందకూడదు. సో జెన్యున్గా ఎవరైతే అర్హులు ఉంటారో వాళ్ళకి మాత్రమే ప్రతి బెనిఫిట్ కూడా అయితే అందాలని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం కొత్త నినాదంతో అయితే ముందుకు వెళ్తుంది. ఈ నేపథ్యంలో పెన్షన్లు అయితే మనకు భారీగా ఫిల్టర్ అయితే జరుగుతుంది. సో ఇప్పటి వరకు మీకు సంబంధించి అనర్హత కనుక మీకు వచ్చుంటే మీకు ఎందుకు అనర్హత వచ్చిందో కామెంట్ సెక్షన్లో నోట్ చేయండి. అలాగే మీ యొక్క పెన్షన్కి సంబంధించి మీకు పెన్షన్ అనేది యాక్టివ్లో ఉందో ఇన్యాక్టివ్లో ఉందో తెలుసుకోవడం కోసం వీడియో కింద డిస్క్రిప్షన్లో ఒక లింక్ అయితే ఇచ్చాను. ఆ లింక్ ద్వారా మీరు క్లిక్ చేసుకుని మీ పెన్షన్ అనేది యాక్టివ్లో ఉందో, ఫిబ్రవరి మాసంలో మీకు పెన్షన్ అనేది వస్తుందో రాదో ఈజీగా తెలుసుకోవచ్చు. ఆ యొక్క పెన్షన్ స్టేటస్లో కనుక మీ పేరు కనుక లేకపోతే మీకు పెన్షన్ అయితే రాదన్నమాట. మీకు రిమార్కుల్లో కూడా మీకు క్లారిటీగా చూపిస్తుంది. మీకు పెన్షన్ అనేది ఎందుకు డ్రాబ్యాక్ అంటే మీకు ఆపివేశారో క్లారిటీగా ఎక్కడైతే మెన్షన్ చేస్తారు. కాబట్టి పెన్షన్దారులందరూ కూడా వీడియో కింద డిస్క్రిప్షన్లో ఇచ్చినటువంటి లింక్ ద్వారా మీ యొక్క స్టేటస్ని అయితే చెక్ చేసుకోండి. ఈ పెన్షన్లకు సంబంధించి ఫర్దర్గా ఏ చిన్న అప్డేట్ వచ్చినా సరే మిస్ కాకుండా ఎప్పటికప్పుడు మీరు తెలుసుకోవాలి అనుకుంటే మన ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకొని రెగ్యులర్గా వాచ్ చేస్తూ ఉండండి. Thank you for watching.